జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కొందరి వీడియోలు, కొందరి కమెంట్లు, కొందరి పోస్టులు, కొందరు మాట తీరు కొందరి మాట తీరు చూసిన తర్వాత హవ్వా, జనాలు ఇంత ఈజీగా ప్లేటు తిప్పేస్తారా, ఇంత ఈజీగా ప్లేటు ఫిరాయించేస్తారా జనాలు ఇంత ఈజీగా అని చెప్పి నాకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది. కొందరి మీద అసహ్యం కూడా కలుగుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే ఆంధ్రప్రదేశ్ పాలకుడు ఐదు సంవత్సరాలు మంచి చేశాడు అని చెప్పి నేను నమ్మిన వైసీపీ అధినేత జగన్ అనే రాజకీయ నాయకుడి గురించి నేను ఇంకా డిస్కషన్ మొదలెట్టలే, మాట్లాడదాం మాట్లాడదాం వైఎస్ జగన్ అనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గురించి మాట్లాడినాం. ఐదు సంవత్సరాలు ఆయన తీసుకున్న నిర్ణయాల గురించి మంచిగున్నాయి మంచిగున్నాయని చెప్పాం, మంచిగున్నవి. బాగలేనివి కూడా ఏవి బాగలేవో చెప్పాం. మనం ఇచ్చినటువంటి ప్రతి బాగలేవని వ్యతిరేకించిన ప్రతిదీ కూడా నెగిటివే అయింది ఎన్నికలు తర్వాత చాలా మాట్లాడదాం. ఓకే, మంచిగుందని చెప్పి మద్దతు ఇచ్చాం. అలా చాలామంది జగన్ వీరుడు శూరుడు అన్నోళ్ళు, జగన్ అబ్బా బాగా పాలించాడు తిరుగులేదు అది ఇది అన్నోళ్ళు, నిన్న నుంచి ఓడిపోయిన దగ్గర నుంచి చూస్తే పీడ విరుగుడ విరగడైంది అనేవాళ్ళు, అహంకారం తలకు ఎక్కిండ దిగిపోయింది అన్నోళ్ళు, ఇలాంటి వాడికి ఇలానే జరగాలన్నోళ్ళు, తిడుతున్న వాళ్ళు, ఆయన అభిమానించిన నేను నిన్నటి వరకు పొగిన వాళ్ళు అంటున్నా. మనిషి ఇంత ఈజీగా ప్లేట్ మార్చేస్తాడా? ఓటమి మీద విశ్లేషణ జరగచ్చు, కాదని చెప్పట్లే. విశ్లేషణ జరిగే పద్ధతి ఇది కాదు, విశ్లేషణ జరగాల్సిన టైము ఇది కాదు. ఎందుకని ఆయన ఓడిపోయి ఆయన ఓడిపోయి వాళ్ళ పార్టీ ఓడిపోయి తీవ్రమైన నిర్వేదంలో బాధలో ఉన్నప్పుడు ఆయన్ను ద్వేషించినోడు గెలిచిన స్థానంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళ ఆఫీసుల మీద ఇళ్ల మీద రాళ్ళదాడి చేస్తూ ఉన్నారు. ఫిజికల్ అటాక్, వాళ్ళు రాళ్ళదాడి చేస్తున్నారు. నిన్నటి వరకు అభిమానించిన వాళ్ళు, నిన్నటి వరకు ఆయన నిర్ణయాలకు మద్దతు ఇచ్చిన వాళ్ళు నిన్న నుంచి తిట్టి ప్లేట్ ఫిరాయించడం అంటే మానసిక దాడి చేస్తూ ఉన్నారు. ఆవేదనలో నుంచి తిడుతున్నాం, లేకుంటే ఆవేదనలో నుంచి ఆక్రోశం బాధ అన్నోళ్ళు. ఇదా టైం. ఒక మనిషి ఓటమిలో కుంగిపోయి ఉన్నప్పుడు నువ్వు మళ్ళీ పొడుస్తూ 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 గెలిచినోడు తిడుతున్నాడు, ఓడిపోయినాడు అని చెప్పి నిన్నటి వరకు మద్దతు ఇచ్చిన వాళ్ళు కానీ ఇది ఆ టైం తిట్టేది. ఇప్పుడు ఆయనకు మద్దతు ఇచ్చిన వాళ్ళు కూడా తిడుతూ ఉంటే రాష్ట్రం మొత్తం ఏమనుకోవాలి? ఆ జరిగిన ఇట్లాంటి శాస్త్రే జరిగిందిలే అని చెప్పి అనుకోవాలా? అంటే ఆయన చేసిన అవన్నీ కూడా బూతులేనా ఇంతవరకు? కనీసం మనిషి ఓడిపోయినప్పుడు అయ్యో ఇవన్నీ చేశాడు కదా, జనానికి ఏమి ఎక్కలేదా, జనానికి ఇవన్నీ అవసరం లేదా అనే చర్చన చేయాలి కదా. జనానికి అవసరమో లేదో తర్వాత సంగతి.
ఇన్ని రోజులు వ్యతిరేకించిన వాళ్ళు, ద్వేషించి విమర్శించి విషం కక్కిన వాళ్ళ గురించి అంటలేను, సరే పోనీయండి, వాళ్ళకు ప్రజల మద్దతు దక్కింది కాబట్టి అటువంటి వాళ్ళకి సంతోషం. ముఖ్యమంత్రి సీఎం అనే పదాలను కూడా జగన్ ముందు పెట్టడానికి ఇష్టపడలేని వాళ్ళ గురించి సరే, ఫైనల్గా వాళ్ళు గెలిచారు, అది పై చేయి సాధించారు, అటువంటి పాలన సాగించనియండి, నష్టమేం లేదు, ఎవరైనా ముఖ్యమంత్రి కానివ్వండి. అరే నిన్నటి వరకు జగన్ వీరుడు శూరుడు గొప్ప నిర్ణయాలని ఒక్కసారి ఓడిపోగానే ఇలా ఎలా మాట్లాడగలుగుతారు? నువ్వు విమర్శించడానికి ఇది టైం కాదంట. భౌతిక దాడు, రాళ్ళ దాడి చేసేవాడు, మానసిక దాడి చేసేవాడు ఇద్దరూ ఒకే టైం ఉపయోగించుకుంటారా? ఇంత అన్యాయస్తుల జనం ఇంత దారుణంగా ఉంటారా? ఏ పార్టీ గెలిస్తే ఎవరు పై చేయి ఉంటే వాళ్ళ నీడను పోయి తల దాచుకోవాలా? మంచి చేసిన వాళ్ళని కదా మనం ప్రశంసించాలి. ఇప్పుడు చంద్రబాబు గారు మంచి చేస్తే వందకు వంద పర్సెంట్ మంచి ఆయన చెబుతాం. పేదల వైపే, వాయిస్లెస్ వాళ్ళ వైపే, బలహీనుల వైపే, డిస్క్రిమినేషన్కి అగెనిస్ట్గానే అందరికీ సమాన అవకాశాలు కావాలనుకున్నదే లైన్, మారే సమస్యనే లేదు. ఎవరైనా పాలకుడు కానీ అందరికీ సమాన అవకాశాలు కావాలి అన్నది అంబేద్కర్ను ప్రేమించే మనిషిని లైన్ అది కదా. ఇప్పుడు ఆయన్ని ద్వేషించి ఆయన చంపాలనుకున్నంత కసున్నోడు సంబరాలు చేసుకుంటూ ఉంటే నువ్వు కూడా జగన్నే తిడితే అంటే ఆయన ఓటమికి అవును అదే జడ్జిమెంట్ అని చెప్పి నువ్వు కూడా ముద్ర వేసేయడం ఏంటి? ఇంత ఇంత ఈజీగా ప్లేట్లు బాధలో మాట్లాడే వాళ్ళు కొందరు ఉన్నట్లు ప్లేట్ ఫిరాయించి అయ్యి జగన్కి మంచి జరిగింది, జగన్కి అహం తగ్గింది, pawankalyan తోపు, లేకుంటే వీళ్ళతో గెలిచినోడే తోపు అయిపోతాడు ఎప్పుడైనా సరే. కానివ్వండి, ప్రజల మద్దతు ఉంది, మంచిగా పాలించండి, మంచిగా పాలిస్తే మద్దతు ఇస్తాం, ఏ అక్కడ ఏమీ ఎవరికి అబ్జెక్షన్ లేదు. విషం చిమ్మడానికి, ద్వేషించడానికి, సీఎంను సీఎం అని చెప్పి పేరు కూడా పెట్టి పిలవడానికి సంస్కారం లేని మనుషులు కాదు కదా. డెఫినెట్లీ స్వాగతిస్తాం. pawankalyan లేకుంటే చంద్రబాబు బ్రహ్మాండంగా పాలిస్తే బాబు పదాలు వెతికి మరీ పొగుడుతాం, అనుమానం ఎందుకు? రాజకీయాలు కాదు ఇక్కడ, పాలకుడు ప్రజలు. మరి వీళ్ళు ఇంత ఈజీగా ప్లేట్ అట్లా ఫిరాయించేస్తున్నారు, ఇంత ఈజీగా. మేము ఇంకా చాలా టైం ఉంది కదా. నేను నిన్న ఈరోజు మాట్లాడుకుంటూ వస్తున్నది పాలన గురించే. జగన్ ఇన్ని చేశాడు కదా, ఎందుకు నచ్చలేదు అన్నది. విమర్శలు చాలా ఉన్నాయి, పోదాం పొలిటికల్గా మాట్లాడదాం. మరి ఇది ఇది ఇదా టైం? ఇంత దారుణంగా తిడతారా పాపం? నిన్నటి వరకు పొగిడి ఇప్పుడెట్లా తిడతారా అయ్యా? కనీసం కుక్కలన్నా మేలే, ఏ ఇంటికాడ తిని ఆ ఇంటికాడ తిని ఆ ఇంటి సైడ్ అయినా కాసేపు బాబు అని చెప్పి కాసింత విశ్వాసం అన్న చూపెడతాయేమో. ఆ ఇంటి వాళ్ళకి ఏమైనా జరిగితే వాళ్ళ చుట్టూ తిరుగుతారేమో. కుక్కల కన్నా దారుణంగానే వీళ్ళు. ఆ విశ్వాసంలో దాంతో ఎవరు పోటీ పడతారులే కానీ అంత ఎలా ప్రవర్తిస్తారు ఆ విధంగా? అంత నీచంగా ఎలా ప్రవర్తిస్తారు?
మనిషి అంత ఈజీగా ప్లేట్ ఎలా ఫిరాయిస్తాడు? అధికారంలో ఎవరుంటే వాళ్ళ ఐడియాలజీ వాళ్ళ పార్టీకి ఏం చేస్తున్నారో తెలియకుండానే ఇంకా బాధ్యతలు తీసుకోలే, సంతకాలు పెట్టలే, పాలన ఏ విధంగా చేయబోతుందో క్లారిటీ రాలే. వచ్చిన తర్వాత కదా పొగడాలో విమర్శించాలో క్లారిటీ. అరే ఇప్పుడు జగన్ ఇంత ఘోరంగా ఓడించారు అంటే ఐదు సంవత్సరాల పాలన అంత ఘోరంగా ఉందా? చర్చ అది కదా. తర్వాత వాళ్ళు గెలిచిన వాళ్ళు ఎందుకు గెలిచారో చర్చిద్దాం, రాజకీయంగా జగన్ ఏం చేశాడో తర్వాత చర్చిద్దాం. సరే, ఇప్పుడు జగన్ ద్వేషించేవాడేవాడు, జగన్ పాలన గురించి ఇప్పుడు కొత్తగా మాట్లాడాడు. ఇన్ని రోజులు మీరు సమర్థించారే, ఇప్పుడు ఈ స్థాయిలో నా విషయం చెప్పాలా? ఇప్పుడే తిట్టాలా? ఇప్పుడే పాపం ఆయన మీద బూతులు తిట్టాలా? ఇంత అన్యాయమా? ఇలా ఉంటారా జనం? ప్లేట్ ఇంత ఈజీగా ఫిరాయిస్తారా? ఎందుకు భయమా? మనిషిని చూసి భయపడతావా? మనిషివేగా నువ్వు కూడా. వ్యవస్థలను చూసి భయపడతావా? వ్యవస్థలను చూసి ఏం ఏం తప్పు చేసావు వ్యవస్థలను చూసి భయపడడానికి? వ్యవస్థను చూసి మాట్లాడేది ఇంత పొడుగు మాటలు మాట్లాడుతుంది. ఇప్పుడు కొంత కొందరి గురించి అంటున్నా, ప్రజాస్వామ్యాలని రాజ్యాంగాలని ఇంకొకటని గింత పొడుగు మాట్లాడి ఎవరు ఇటువంటి వాళ్ళ జనం ముందు ఇంతవరకు కనిపించింది? ఏం అన్యాయస్తులు, ఎంత ఈజీగా ప్లేట్ ఫిరాయించేస్తారు. నిన్నటి వరకు పొగిడి ఓడిపోగానే ఆయన ఇప్పుడు పాపం ఏమీ పవర్స్ లేదు కదా, ఒక నిస్సహాయుడు కదా ఇప్పుడు అని చెప్పి తిట్టేస్తారా? కాసింత టైం అన్నా తీసుకోవచ్చు కదా.